ఈ రోజు మా అన్న వాళ్ళ కూతురి పుట్టినరోజు అయితే వాళ్ళ ఊరికైతే వచ్చాను. తనదే అనమాట పుట్టినరోజు. పుట్టినరోజు అంటే మామూలుగా ఉండదు. పుట్టినరోజు కావాల్సిన డెకరేషన్, కేక్ కటింగ్ అప్పుడు మా తమ్ముడు బుగ్గలు అయితే ఊపి పెడుతున్నాడు. వీడు వచ్చేసి మా రెండో అన్న. వీడు కూడా నంద్యాలకి వెళ్ళేసి డెకరేషన్ కావాల్సిన సామాన్లు మొత్తం అయితే తీసుకొని అయితే వచ్చాడు. తనే అనమాట మా ఇంటి ఒక ఏకైక మహాలక్ష్మి. తన పుట్టినరోజుకు తనే డెకరేషన్ చేసుకోవాలని చెప్పి బుగ్గలు మొత్తం అయితే ఊపి దగ్గర అయితే పెట్టుకుంది. మళ్ళీ ఏమైనా పలగొడతారు. నా కూతురు బుగ్గలు మొత్తం ఊపినది బుగ్గలు, అలాగే మా అన్నగాడు తీసుకొచ్చిన డెకరేషన్ సామాన్లు మొత్తం వచ్చేసి ఇక్కడైతే నీట్ గా అయితే డెకరేషన్ అయితే మా అన్న కూతురు పుట్టేసి దాదాపు ఈ రోజుకి వచ్చి 2 ఇయర్స్ అయితే అవుతుంది.
అని చెప్పి చేసాము.
తను పుట్టినప్పుడు నేను కువైట్ లో ఉన్నాను. ఫస్ట్ సెలబ్రేషన్ కూడా అయితే లేను.
birthday
ఇంకా ఇది వచ్చి రెండో birthday సెలబ్రేషన్ మామూలుగా చేసుకోకూడదని ఒక 5 కేలు కేక్ అయితే తీసుకొచ్చాం. దాని మీద వచ్చి హ్యాపీ birthday ముబినా అని రాపిచ్చాము. ఇంకా వీడు వచ్చేసి మా తమ్ముడు వీడు వచ్చేసి 2 షాట్లు అయితే పెట్టుకొని డెకరేషన్ అయితే రెడీగా అయితే ఉన్నాడు కేక్ కోసేటప్పుడు వేయాలని.
మా తమ్ముడు
అందులో ఉన్న ఇంటి పక్కన మనుషులు మొత్తం అయితే వచ్చారు. ఇంకా నా కూతురు కేక్ కోయడానికి రెడీగా అయితే కాసుకొని అయితే ఉంది. మా వాడు ఆ షాట్ పొలగొట్టగానే నా కూతురు వచ్చేసి భయపడి అయితే పోతుంది.
మీరు.
అందరూ తప్పకుండా నా కూతురికి birthday విషయం అయితే చెప్పండి. చూశారు కదా, వీడియోకి like చేసి subscribe చేసుకొని మళ్ళీ వీడియో కలుసుకుంటా.